Hi friends, welcome to Nandini food express. నేను మీ నందిని. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడ్డానికి కలర్ఫుల్గా, క్రిస్పీగా, ఎంతో టేస్టీ అయిన ఈ బీట్రూట్ పప్పు చెక్కలు తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి ఈ బీట్రూట్ పప్పు చెక్కలు. లేట్ చేయకుండా ఈ బీట్రూట్ పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక గిన్నెలో 3 కప్పుల పొడి బియ్య పిండిని తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్రను వేసి పిండి మొత్తాన్ని ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. కలిపిన పిండిలోకి 1.5 స్పూన్ బటర్ వేసి బటర్ మొత్తం పిండిలో కలిసేటట్లు పిండిని బాగా కలుపుకోవాలి. బటర్ పిండిలో కలిసిన తర్వాత 10 పచ్చిమిరపకాయలు, అల్లం వేసి బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. బీట్రూట్ స్వీట్ ఎక్కువగా ఉంటుందండి, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి పచ్చిమిరపకాయల్ని ఎక్కువగా తీసుకోండి. గంట పాటు నానిన 3 స్పూన్ల పచ్చిశనగపప్పును వేసి మరొకసారి పిండిని కలుపుకోవాలి. బీట్రూట్ జ్యూస్ని తయారు చేసుకోవడానికి 2 మీడియం సైజు బీట్రూట్ని తీసుకొని పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒక కప్పు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని పలుపంతా వడకట్టి తీసుకోవాలి. అలా వడకట్టి తీసుకున్న ఒక కప్పు బీట్రూట్ జ్యూస్ని పిండిలో వేసి పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వేడి నీళ్ళను తీసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. చెక్కల పిండిలో వేడి నీళ్ళు వేసి కలుపుకోవడం వల్ల చెక్కలు గుల్లగా తయారవుతాయి. వేడి నీళ్ళు వేసి కలుపుకోండి. పిండిని ఇంత గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకున్నామంటే చెక్కలకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలి. మీరు ఏ సైజులో చెక్కల్ని తయారు చేసుకుంటారో ఆ సైజులో పిండిని ఉండల్లాగా తయారు చేసుకోండి. పిండి మొత్తాన్ని ఉండలుగా తయారు చేసుకున్నాను. పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచుకోవాలి. చెక్కల్ని ఒత్తుకోవడానికి పూరీ ప్రెస్ తీసుకొని పూరీ ప్రెస్ పైన ఒక కవర్ని వేసి తయారు చేసుకున్న పిండి ముద్దను పెట్టి మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా చెక్కల్ని ఒత్తుకోవాలి.
ఈ సైజు మందంగా ఉండేటట్లు ఒత్తుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా పిండి మొత్తాన్ని చెక్కలుగా ఒత్తుకొని ఒక పేపర్ మీదకి తీసుకోవాలి. చెక్కలన్నిటినీ ఒత్తుకున్నామండి. ఇలా ఒత్తుకున్న చెక్కల్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత తయారు చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి తీసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ చెక్కల్ని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చెక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఆయిల్లో బుడగలు రావడం తగ్గిపోయిందనుకోండి, చెక్కలు ఫ్రై అయిపోయినట్లు. ఇలా ఫ్రై అయిన చెక్కల్ని ఆయిల్లో నుంచి తీసుకుందాం. ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి తీసుకుందాం. beetroot chekkalu ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే 15 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. Healthy and tasty colourful beetroot Pappu chekkalu తయారైపోయినాయి. తయారు చేసుకోవడం ఎంత సింపులో చూశారు కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఈ beetroot Pappu చెక్కల్ని. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.